నమస్తే మ్యామ్.
నమస్తే భార్గవి.
మ్యామ్, ఈరోజు టాపిక్ ఏంటంటే పూజ కన్నా ధ్యానం గొప్పది అంటారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
పూజ కన్నా ధ్యానం గొప్పది అన్నది 100కి 100 పాళ్ళు పరమ సత్యం.
ఓకే.
ఎందుకంటే పూజ అనేది బాహ్యం, ధ్యానం అనేది ఆంతరంగికం.
ఓకే.
అంటే పూజ చేస్తూనే ఉంటాం, మనసు మాత్రం దేవుడి మీద ఉండదు. కానీ ధ్యానం చేసేటప్పుడు అవకాశం లేదు. ధ్యానం అంటేనే మనస్సు దేవుడికి సమర్పించడం.
ఓకే.
అలా చేస్తున్నప్పుడు కూడా మనస్సు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును.
ఎందుకంటే మనస్సు గాలి కన్నా వేగమైంది, అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇక్కడి నుంచి ఆస్ట్రేలియా వెళ్తుంది, అమెరికా వెళ్తుంది, వీలుంటే జపాన్ కూడా వెళ్ళొస్తుంది.
<laughs>
ఎక్కడికైనా వెళ్తుంది మనసు.
అవును.
మన వాళ్ళు జపాన్లో ఉన్నారనుకోండి, అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎలా ఉన్నారో అని ఆలోచిస్తూ ఉంటాం వాళ్ళ గురించి. వాళ్ళు ఇలాగే హైదరాబాద్లో మనం ఎట్లా ఉన్నామని ఆలోచిస్తూ ఉంటారు. అందుకని మనస్సు యొక్క వేగము ఎంత దూరమైనా వెళ్ళగలదు కనుక గాలి కన్నా వేగమైందన్నారు. ధ్యానానికి కావాల్సింది మనస్సే. అందుకని పూజ అనేది బాహ్యం గనక పువ్వులు పెడతాం, అంటే పత్రం పుష్పం ఫలం తోయం అన్నారు. ఈ 5 పెడితే చాలు. మనకి దోచకపోతే, ఏమీ లేకపోతే ఏదో ఒక ఆకు, పుష్పం, ఏదో ఒక పువ్వు, ఫలం, ఏదో ఒక పండు, తోయం అంటే నీళ్లు, ఏదో ఒక అంటే ఏదో ఒక నీరు కాదు, శుభ్రమైన నీరు.
మంచినీళ్ళు.
అలా పత్రం పుష్పం ఫలం తోయం మినిమం పెడితే చాలని భగవాను వాచిది శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. సో అలా చేసినప్పుడు ఇదంతా బాహ్య పూజ, బయటికి చేసే పూజ. ఇంకొకటి, కొంతమంది ఆడంబరంగా ఏం చేస్తారంటే ఎక్కడెక్కడి పువ్వులు పూలదండలు తీసుకొచ్చేసి ఓహో అగరబత్తులు ఎక్కువ వెలిగించి ఇన్నిన్ని ప్రసాదాలు చేసి పెడుతూ ఉంటారు. అంటే ఇవన్నీ చేసినప్పుడు చేయటంలో తప్పు లేదు, కానీ ఈ చేసిన ప్రసాదాలు కానీ, ఈ చేస్తున్న పువ్వులతో పూజ కానీ, ఈ ధూప దీపాలు కానీ మనస్పూర్వకంగా, అంటే మనస వాచ కర్మణ అంటారు. మనఃపూర్వకంగా, వాక్పూర్వకంగా, కర్మపూర్వకంగా. ఏదో ఇక్కడ దీపం పెడుతూ అటు ఫోటో తీసేయమంటే కెమెరామెన్ని, ఇప్పుడు పెళ్ళిళ్ళల్లో దీపం వెలిగించమంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దీపం ఇలా పట్టి ఇలా చూస్తుంటారు, ఎందుకంటే కెమెరామెన్ అటు చూడమంటాడు.
ఫోటో వైపు చూసి.
ఇవన్నీ కర్మణ ఎలా అవుతాయి?
అవును.
మనస్సుతో, వాక్కుతో, కర్మతో, మనసా వాచ కర్మణ చెయ్యాలి. అంటే ఫోటోలకి వేరే సెషన్ పెట్టుకొని పూజని పూజగా చూడాలి, అప్పుడు అది పూజ అవుతుంది.
ఓకే.
అలాగంటే పూజ చేస్తూ మనము ఇతరమైన విషయాల మీద మనసు పెట్టుకుంటే అది ఊరికే మనం జడలో పువ్వు పెట్టుకున్నామంటే దేవుడి పటం మీద పెట్టినా ఒకటే. మనసు లేనప్పుడు ఏం లాభం?
అవును.
ఇంకా ధ్యానం అంటారా? ధ్యానం అనేది ముందు మన మనస్సును ప్రశాంతంగా పెట్టుకోవాలి. అది సాధ్యం కాకపోతే మన పాదాలు భూమికి ఆనకుండా ఏదో ఒక చిన్న కుర్చీ పీట మన కాళ్ళ కింద వేసుకోవాలి. వేసుకొని ఒక కుర్చీలో కూర్చుంటారో, ఒక సోఫాలో కూర్చుంటారో, భూమికి ఆకర్షణ శక్తి ఎక్కువ కనుక ఆ భూమికి మన పాదాలు తగలకుండా ఒక చిన్న పీట కింద వేసుకొని పాదాలు దాని మీద పెట్టి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఆలోచించగల. ఆ ప్రశాంతంగా మనం ఆలోచిస్తున్నప్పుడు మొదట్లో మన ఆలోచనలు ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతుంటే అయ్యో మనం తప్పుగా ఆలోచిస్తున్నాము, మనం ఒక మంత్రం తీసుకొని ధ్యానం చేస్తున్నాము, ఓంకారం ఉంది, శ్రీకారం ఉంది, హ్రీకారం ఉంది, ఓం ఐం హ్రీం శ్రీం అనేవి బీజాక్షరాలు, వీటిల్ని కూడా కూర్చొని ధ్యానం చేయొచ్చు. గం గణపతయే నమః అనేది గణపతి మంత్రం ఉంది. ఈ చాలామంది అన్ని పనులకి ఆటంకాలు వస్తుంటాయి, ఏ పని తలపెట్టినా వాళ్ళకి అవదు, ఆగిపోతూ ఉంటాయి మధ్యలో. అప్పుడు ఎవరో ఒకళ్ళు వాళ్ళకి గురూపదేశం ఉంటుంది, గం గణపతయే నమః అన్నది. ఆ నామము ఇలాగే నేను చెప్పినట్టు ప్రశాంతంగా కూర్చొని, ఆ కూర్చున్నప్పుడు టీవీలు, ఫోన్లు, గెస్ట్లు ఏమీ ఉండకూడదు. మనం ఒక గదిలోకి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని గం గణపతయే నమః అన్న నామాన్ని ధ్యానం చేస్తూ ఒక్క 15-20 నిమిషాలు కూర్చోవడానికి ట్రై చేయాలి మొదట్లో.
ఓకే.
తర్వాత మెల్లిగా అదే అరగంట అదే గంటగా మారుతుంది. ధ్యానం అనేది ఎప్పుడు ఏంటంటే ఒక మంత్రాన్ని తీసుకొని మననం త్రాయతే ఇతి మంత్ర అంటారు. అంటే అదే అదే మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ ఉంటాం, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటాం, దాన్నే మంత్రం అంటారు. ఆ మంత్రాన్ని మనం ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా అది నిజమైన ధ్యానం అవుతుంది.
ఓకే.
ఇంకొకటి ఉంది, కొంతమంది ఏమీ ఆలోచించకుండా యోగా వీటిల్లో చెప్తారు, ఏమీ ఆలోచించకుండా శ్వాస మీద ధ్యాస పెట్టమంటారు. మనం గాలి ఎలా పీల్చుకుంటాం, ఎలా వదిలేస్తున్నాం, ఈ రెండింటి గురించి కూడా చెప్తారు.
అవును.
ఇది కూడా చేయగలిగితే మనస్సు చాలా ప్రశాంతం అవుతుంది. అసలు ముందు మనస్సు ప్రశాంతత కోసమే కొంతసేపు ధ్యానం చేయాలి. కొంచెం మనకు ప్రశాంతత లభించింది, ఆలోచనలు మరీ పక్కదారులు వెళ్ళటం లేదు అనిపించినప్పుడు మనకు ఒక మంత్రం తీసుకొని ధ్యానం చేస్తే అది చాలా మంచిది. ఆ రకంగా ఏంటంటే ఒక అక్షరాన్ని మనం పదే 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 రిపీట్ చేస్తూ చెప్పడం వలన ఆ అక్షర ప్రభావం ఉంటుంది, అంటే ఎఫెక్ట్ ఆఫ్ the letter అది మన బాడీ మీద మైండ్ మీద పడి మనని చాలా మటుకు ప్రశాంతంగా ఆలోచించేట్లా, ప్రశాంతంగా ఎవరైనా మనని దూషించినా ఏమన్నా క్రిటిసైజ్ చేసినా కూడా కొంచెం లైట్గా పాజిటివ్గా తీసుకునే యాటిట్యూడ్ని అది మనకు క్రియేట్ చేస్తుంది.
ఓకే. letter. ఓకే.
సో పూజ అనేది పూర్తిగా వస్తువులతో చేసేది, ధ్యానం అనేది మనస్సు అర్పించి చేసేది.
ఓకే.
ప్రధానంగా ఉన్న ధ్యానం పూజకి రెండింటికి తేడా ఏంటంటే ఇదే అన్నమాట.
మ్యామ్, ఇప్పుడు ధ్యానం మంచిది, గొప్పది అని అన్నారు కదా! సో దానికంటూ టైం అంటూ ఏమైనా ఉంటుందా?
టైం అంటూ ఉంటుంది. అంటే మనము ఒక టైం పెట్టుకోగలిగితే, టైం పెట్టుకోవాలి నిజానికి. ఈ టైంలో నేను ధ్యానంలో ఉంటాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దని మనం మెసేజ్ కూడా పెట్టేసి కూర్చోవాలి ఫోన్లో. ఎందుకంటే అలా చేసే సమయాలు కొన్ని మన మీద ప్రభావం చూపించే ప్రకృతి కాలం కొంత ఉంటుంది.
ఓకే.
ప్రకృతి అంటే ముందు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్త కాలం అంటారు. ఆ సమయంలో ఏ ధ్యానం చేసినా మిగతా కాలాల్లో చేసిన దానికన్నా 10,000 రెట్లు ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుందని చెప్తారు.
ఓకే.
ఎందుకంటే బ్రహ్మ ముహూర్త సమయంలో ఎవరు మేలుకొని ఉండరు, చాలా తక్కువ మంది లేస్తారు.
అవును.
మామూలుగా ప్రజలు కూడా ఎవరు లేవరు.
హ్మ్.
3 నుంచి 5 వరకు, తెల్లారుజామున 3 నుంచి 5 లోపల చాలా తక్కువ మంది లేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాగే రోడ్డు మీద వాహనాలు కూడా ఎక్కువ వెళ్ళవు, ఎవరు వెళ్ళరు, ఏమీ శబ్దం ఉండదు.
వెళ్ళు. అవును. హ్మ్.
అప్పుడేంటి, మొత్తం ప్రకృతి అంతా హాయిగా ఉంటుంది.
హ్మ్.
చెట్ల మీద అంతా కాలుష్యం ఉన్న గాలి, మనుషులకంతా గట్టి గట్టిగా మాటలు ఇవి ఉంటాయి.
నిశ్శబ్దంగా ఉంటుంది. హ్మ్.
అంటే నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
మనుషులు లేచి వాళ్ళ వాళ్ళ పనుల్లో పడి రోడ్ల మీద వాహనాల రొద్దాయి అనేది నెగిటివిటీ ఎక్కువ అయిపోతుంది.
హ్మ్.
ఆ నెగిటివిటీ ఈ ప్రపంచంలోకి రాకమునిపే పాజిటివ్ యాటిట్యూడ్ అంటే పాజిటివ్ ఎఫెక్ట్ ఉన్నటువంటి టైంలో మనం ధ్యానం చేస్తే అది డబల్ the effect ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఏంటంటే ఒక మనిషి అమ్మ ఒక మాట అనుకుంటూ ఉంటారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నువ్వున్నావు, నీ గురించి ఎవరైనా చెడుగా అనుకుంటున్నారు అనుకో, ఆ ఎఫెక్ట్ ఎంత దూరాన్ని అనుకోనేవాళ్ళు, ఏ ఖండంలో ఉండని, ఎనీ కాంటినెంట్ ఎక్కడైనా ఉండని, అది నీ మీద ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్. హ్మ్. సరే. ఎఫెక్ట్ పడుతుంది.
అలాగే నా మీద కూడా ఎక్కడో దూరాన ఉన్నారు, మనకేమవుతుందిలే, మన ఎదురుకుండా వచ్చి తిడితేనే మనకేదో అవుతుంది అనేటువంటి విషయం చాలామంది అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది కాదు, మన ఎదురుకుండా తిడితే ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
కానీ దూరం నుంచి శాపాలు ఎదురుకు మునులు ఇచ్చేవారు.
అవును మ్యామ్.
ఎక్కడో శాపం ఇస్తే భూలోకంలో వాళ్ళకి ఎలా తగులుతుంది?
హ్మ్.
అదే పైన దేవలోకంలో శాపం ఇస్తే వాడు భూలోకానికి ఎందుకు వస్తాడు?
ఎందుకు?
నువ్వు కుక్క అయిపుట్టు అంటాడు ఒక ముని, వాడు కుక్క అయిపోయి భూమిలో భూలోకానికి వచ్చేస్తాడు.
ఆ! వస్తాడు. <chuckles> హ్మ్.
ఆ వాక్కుతో అనమాట, అంత శబ్దం, ఆ వాక్కుకి అంత పవర్ ఉంటుంది.
ఆ మాట. హ్మ్.
అలాగే ఎవ్వరూ కూడా లేచి ఏమీ భావించని కాలంలో వాళ్ళు ఏం లేవరు కదా, వాళ్ళు పడుకుని ఉంటారు, మనం లేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరు కూడా మన గురించి చెడుగా అనుకోని కాలం, ఎవరు ప్రకృతిని పాడు చేయని కాలం, ఎవరు కూడా వాహనాల రొద చెయ్యని కాలం, అది బ్రహ్మముహూర్త కాలంలో ఉంటుంది కనుక అంత పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది.
అనుకుంటే. హ్మ్. 3 to 5.
అంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండేసరికి ప్రకృతిలో మనం చేసే మంత్రము ఒక 15 నిమిషాలు చేసినా అది గంట సేపు చేసిన ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇదే మళ్ళీ సాయంత్రం గోధూళి వేళ అంటారు, అంటే సూర్యాస్తమయానికి ముందు కొంచెం ఆ సమయంలో కనుక మనం ధ్యానం చేసుకుంటే అప్పుడు కూడా అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సూర్యుడు అస్తమించబోయే ముందు అంతటి లోకానికంతా వెలిగించేటువంటి మహానుభావుడు కదా సూర్య భగవానుడు.
హ్మ్.
ఆయన వెంట 33 కోట్ల మంది దేవతలు, అష్టదిక్పాలకులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, త్రిమూర్తులు, ఇంతమంది వెనకాల వెళ్తూ ఉంటారు ఆయనని.
ఓహ్! హ్మ్. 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 హ్మ్.
ఆయన అస్తమిచ్చేస్తున్నాడు కదా అని చెప్పేసి ఇంతమంది వెళుతున్న సమయంలో మనం ఒక చిన్న ధ్యానం చేస్తే ఇంతమంది దేవతలు వింటారు.
హ్మ్. హ్మ్.
తదాస్తు తదాస్తు అంటారు.
ఓకే. Super ma'am.
తదాస్తు దేవతలకు ఉండే సమయం అది.
అది.
అందుకనే అసుర సంధ్య వేళ మనం ఏదైనా చెడు మాట్లాడితే తదాస్తు దేవతలు ఉంటారు, మాట్లాడకండి అంటారు మన పెద్దవాళ్ళు.
అంటారు. అవునవును మ్యామ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అన్ని వేల మంది దేవతలు, అన్ని కోట్ల మంది దేవతలు సూర్య భగవాను అనుసరించి వెళ్తూ ఉంటారు.
హుహు.
అందుకని ఆ సమయం కూడా ధ్యానానికి చాలా మంచిది.
ఓకే.
ఈ రెండు సమయాల్లో కుదరని వాళ్ళు ధ్యానం చేసుకోకూడదని కాదు, ఏ సమయం కుదిరితే ఆ సమయంలో ఏకాంతంలో కూర్చొని ధ్యానం చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే మ్యామ్. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.